పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ దాడి చేస్తే దీటుగా బదులిస్తామన్న పాకిస్తాన్ ఎందుకు ఒక్కసారిగా కాల్పుల విరమణ అనే కాళ్లబేరానికి వచ్చింది? అప్పటిదాకా భారత్ పాక్ ఘర్షణను పెద్దగా పట్టించుకోని అమెరికా ఎందుకు రంగంలోకి దిగింది? పాకిస్తాన్ అణు స్థావరాలను భారత్ క్షిపణులు తాకడమే అందుకు కారణమా? సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న ఈ వార్తలపై భారత సైన్యం ఏం చెప్పింది? ఈ కథనంలో చూద్దాం.
మే 9 అర్ధరాత్రి 10వ తేదీల్లో పాకిస్తాన్లోని కీలక వాయుసేన స్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేశామని భారత్ ప్రకటించింది. 11 ఎయిర్బేస్లపై పూర్తి స్వదేశీ ఆయుధాలతో ఖచ్చితత్వంతో దాడులు చేసి దెబ్బతీసినట్లు తెలిపింది. వీటిలో ఒక దాడి Pak nuclear command control centre ప్రాంగణంలో జరిగినట్లు సామాజిక మాధ్యమాల్లో వార్తలు చక్కర్లు కొట్టాయి. పాక్ ప్రధాన బలం అణ్వాస్త్రం. ఆ బలంపైనే దాడి చేస్తే దేశ నాశనం తప్పదని పాక్ సైనిక నాయకత్వం వెన్నులో వణుకు పుట్టి అమెరికాను ఆశ్రయించిందన్న వాదన మొదలైంది. ఈ వాదనల్లో నిజానిజాలు ఏంటన్న విషయాన్ని ఇటు భారత్ గాని అటు పాకిస్తాన్ గాని తొలుత నిర్ధారించలేదు. అంతర్జాతీయ మీడియా సహా సోషల్ మీడియాలో సైనిక వ్యవహారాల నిపుణులు ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చించారు. రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్బేస్ సమీపంలో ఇండియన్ ఆర్మీ ప్రెసిషన్ స్ట్రైక్స్ చేసింది. దానికి అతి చేరువలో Pak nuclear command control centre ఉంది. ఇక్కడ దాడి చేయడమంటే పాకిస్తాన్ అణ్వాయుధాలను క్షణాల్లో భారత్ ధ్వంసం చేయగలదన్న సందేశం ఇచ్చినట్లే అని ర్యాండ్ కార్పొరేషన్కు చెందిన డెరెక్ జే గ్రోస్మన్ అనే మిలిటరీ వ్యవహారాల నిపుణుడు చెప్పారు. అన్ని లక్ష్యాలపైన అత్యంత ఖచ్చితమైన దాడులను నిర్వహించే సత్తా భారత్కు ఉందని చెప్పడమేనని వివరించారు. ఆ దాడుల తర్వాతే అమెరికా రంగంలోకి దిగి కాల్పుల విరమణ చేసుకోవాలని సర్ది చెప్పినట్లు వెల్లడించారు. సర్గోదా బేస్ను భారత్ టార్గెట్ చేసింది నిజం. అక్కడ బాంబులు, మిసైల్స్, డ్రోన్లతో అత్యంత ఖచ్చితత్వంతో భారత్ విరుచుకుపడింది. ఇక్కడి అణు వార్హెడ్లను మోహరించే కిరాణా హిల్స్ బేస్ను భారత్ టార్గెట్ చేసిందని, ఇక్కడ భారత్ దాడులను పాక్ పత్రిక డాన్ ధృవీకరించిందని ఈథన్ అనే ఓ పరిశీలకుడు పోస్ట్ చేశాడు. పాక్ అణ్వాస్త్రాల భద్రతకు అమెరికాతో అవగాహన ఉందని, అందుకే తొలుత వాషింగ్టన్ను పాక్ ఆశ్రయించిందని న్యూయార్క్ టైమ్స్ గతంలో ప్రచురించిన కథనాన్ని పోస్ట్ చేశాడు. ఆందోళనకు గురైన అమెరికా ఢిల్లీతో సంప్రదింపులు జరిపిందన్నారు. కిరాణా హిల్స్ పై దాడుల తర్వాతే పాక్ కాళ్ల బేరానికి వచ్చినట్లు చర్చలు పెద్ద ఎత్తున సాగాయి. భారత దాడుల తీవ్రతకు పాక్ వణికిపోయి కాళ్ల బేరానికి వచ్చింది నిజమే. అయితే భారత్ కిరాణా హిల్స్పై దాడి చేయలేదని తాజాగా సైన్యం స్పష్టం చేసింది. అక్కడ అణుస్థాపనలు ఉన్నాయని తమకు తెలియదని, దానిపై దాడి చేయలేదని ఎయిర్ మార్షల్ ఏకే భారతి తెలిపారు.
Thank you for telling us that Kirana Hill houses some nuclear installation. We did not know about it. Okay. And We've not hit Kirana Hills, whatever is there. Okay, I did not brief in my briefing yesterday. Thank you.
11 Pakistani air బేస్లపై precision strikes ను 3 గంటల్లోనే పూర్తి చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. వీటిలో నూర్ఖాన్ బేస్ ప్రధానమైనది. ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ సహా ఉన్నత స్థాయి జనరల్స్ ఇక్కడ భేటీ అవుతారు. గగనతల రీఫ్యూయలర్ ట్యాంకర్లు, భారీ రవాణా విమానాలు ఇక్కడే ఉంటాయి. అత్యాధునిక విమానాలకు కేంద్రం రఫీకీ బేస్. ఇక్కడ అత్యవసర ల్యాండింగ్ స్ట్రిప్పులు ఉన్నాయి. మురీద్ బేస్లో మానవరహిత డ్రోన్లను నిల్వ చేస్తారు. సర్గోదాను పాక్ అణునాడిగా చెబుతారు. భోల్గారి స్థావరంపై భారత్ చేసిన దాడిలో స్క్వాడ్రన్ లీడర్, నలుగురు వాయుసేన సిబ్బంది సహా 50 మంది చనిపోయారు. 20% ఎయిర్ ఫోర్స్ మౌలిక సదుపాయాలు, F-16, JF-17 ఫైటర్లు భారత దాడుల్లో ధ్వంసమయ్యాయి. అణ్వాయుధాల నిల్వ ఉంచే జకోకాబాద్తో పాటు రాడార్స్ హిట్, సుక్కూర్, పస్రూర్, సియాల్కోట్, స్కర్దు, చునియన్ స్థావరాలపై భారత్ అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేసింది. కొన్నింటిని ధ్వంసం చేసేందుకు సుఖోయ్ 30 నుంచి బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులను వినియోగించింది.